మేము సంజీవాయల పార్క్లో చేస్తాం సార్. మేము చేయబట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. మాకు ఎప్పటికి తక్కువనే జీతం ఉంది సార్. అందరం కష్టపడి చేస్తున్నాము. మేము చేయండి ఉంటుందా సార్? మేము చేస్తేనే కదా అక్కడ పచ్చగా ఉండేది. వర్కర్స్ వస్తారు, వాకింగ్ వాళ్ళు వస్తారు, అందరు వాకింగ్ చేస్తారు, సార్ వాళ్ళు వస్తారు, పోతారు. కానీ మాకు జీతం పెంచుతలేరు సార్. ఇప్పటికి ఇదే కథ ఉంది మాకు. పోయినంతకాలము చేస్తున్నాం, పోతున్నాం, ఏమొస్తుంది సార్? మాకు తినడానికి తిండి వెళ్తలేదు. మా పిల్లల ఫీజులు కట్టాలి, ఇళ్ళ కిరాయిలు కట్టుకోవడానికి ఇల్లు లేవు మాకు, సొంత ఇల్లు ఏమి లేవు సార్. లేకుంటే లేకుంటే మరి జీతం అన్నా పెరగాలి సార్. కొంచెం అన్న మాకు జీతం పెంచాలని పోరాడుతున్నాం సార్. ఇరవై సంవత్సరాలు అయింది సార్ మేము అన్న చేయబట్టి. నిన్న మొన్న వేయలేదు, ఇప్పుడిప్పుడు రాలేదు. అదే జీతము, అదే బతుకులు, అవే కథ ఉన్నాయి సార్. మాకు అసలు జీతమే పెంచుతలేరు సార్. వాళ్ళు అడిగితే పైన పెరగలే, పైన పెరగలే, పైన పెరగలే. ఎప్పుడు పైన పెరుగుతాయి సార్? మేము నచ్చినాక పెరుగుతాయా? ఇంకెప్పుడు పెరుగుతాయి? మేము సాధారణంగా దగ్గర అయిన వాళ్ళనే చేసి చేసి మాకు కోడళ్ళు వస్తే గంజి పోయిన స్థితి ఉంది. ఎట్లా చేయాలి, ఎట్లా బతకాలి, ఏం తినాలి సార్ మేము చెప్పండి? ఇదే జీతంతో మేము ఎట్లా బతకాలి, ఎట్లా తినాలి? పిల్లలు ఫీజులు ఏం కట్టాలి, బస్సు రేట్లు ఏం కట్టాలి? ఒక బస్సు ఒక ఫ్రీ పెట్టినావు, ఏం లాభం? అదొకటి పెట్టి ఏం లాభం? నువ్వు మాకేముంది? ఏం లేదు. పది రూపాయలు మాకు పెంచి, అవునమ్మా రెండు నెలలు రెండు సంవత్సరాలు పెంచు ఒకసారన్నా. రెండు సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు చేస్తుంటే అదే జీతం. మా సార్ వాళ్ళని అడుగుతున్నా, పై సార్ వాళ్ళని అడుగుడు పైసా. మేము ఏ సార్ వాళ్ళని అడగడానికి మాకు చదువుకున్నామా సార్? మేము ఏమన్నా కష్టం చేస్తున్నాం, పార్క్లో కష్టం చేసి బతుకుతున్నాం మేము. పొద్దున్న లేచి పొద్దున పోయి ఉడవాలే, కుప్పలెత్తాలా, మిషన్ వేస్తే గడ్డి నీళ్ళు పట్టాలి, మొక్కలు పెంచాలా, వాళ్ళు వచ్చి కూర్చొని పోవాలి. పోండి, మీకు పద్ధతి ఉంది, మేము చేసి మాకు జీవితం సార్. మాకు చదివియలే, చదువుకోలే, మేము చేస్తాం కష్టం. మాకు జీతం పెంచాలి సార్. ఇదే జీతం అంటే మేము చేయలేము. ఇంకా ముసలి ముసలి వాళ్ళు ఉండరు పాపం సార్. మేము తిండి లేక వస్తున్నాం, తిండి ఇంకా కూడా లేకుండా ఉంది మాకు. ఫీజులు కట్టాలా, పిల్లలు చదువుతలేరు, చదువులకు ఫీజులు కట్ట చేత అయితే గవర్నమెంట్లోనే వేస్తున్నాము, మున్నోళ్ళేమో ప్రైవేట్లా. మాకు తిండికి నన్ను వద్దా సార్? కనీసం తిననన్నా తినాలి కదా సార్ మేము. మాకు మాత్రం మాకు Sanjay park, Lumbini park, necklace road, రాజభవన్లో మేమే చేయాలి, సీఎం కాంపౌండ్ లో చేయాలా, సార్కు నీట్ గా పెట్టాలా, చెట్లు పెట్టాలా. సార్కు మేమే చెట్లు పెడుతున్నాం, ఎవరు పెడతారు? సీఎం కాంపౌండ్ మేమే చేయాలా, పనంతా నీట్ చేయాలా, చెట్లు పచ్చగా ఉండాలా, ఉరుకులాడాలా, దించాలా, మొయ్యాలా, పెట్టాలా. జీతం ఎందుకు పెంచారు సార్? సీఎం చూస్తలేరా? కానీ సీఎం కాంపౌండ్ మేమే చేస్తాం, వర్క్ అంతా మేమే ఊడుస్తాం, మేమే చెట్లకి నీళ్ళు పెడతాం. ఇంత కష్టం చేస్తున్నాం, మాకెందుకు అన్యాయం చేస్తున్నారు సార్ మీరు? ఎప్పుడు ఏ సార్ ఏడు సార్ నడితే కమిషనర్, కమిషనర్ అంటే డైరెక్టర్, డైరెక్టర్ అంటే పైకో. ఇట్లా కాదు సార్ మా బతుకులు. ఇంకా మాకు ఎప్పటికి ఇంతేనా? ఇంకా మా జీవితాలే ఇంత సంపద సార్ మాకు ఇంత ఆ టైం కానీ దుంకుడు సంపదని చేస్తాం. కానీ మాకు మాత్రం ఈ సంవత్సరం జీతం పెరగాల, పెరగపోతే మేము ఏదో ఒకటి చేసుకుంటాం, పేరు రాసి పెట్టి చేస్తాం సార్. మాకు తిండి ఇంకా కూడా వెళ్తలేదు, ఇంకా నరకం అనుభవిస్తున్నాం మేము. రాను రాను మాకు షుగర్లు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి. మాకు పని శాత కావట్లేదు. చేసేకాడికి చేస్తాం, తనలాడతాం. మాకు జీతం పెంచితే మాకు ఇంత ఆలోచన ఉంటుంది, మాకు ఇంత బతకడానికి తినడానికి తిండి ఉంటుంది సార్. ఇంతే సార్. ఎల్ సుగుణారెడ్డి కష్టం. రెడ్డిలు అంటే అందరు రెడ్డిలు ఉన్నోళ్ళు లేరు, మేము కూడా ఉన్నాం సార్. అన్న రెడ్డి అంటే మా గట్ల కలపకండి. మేము కష్టం చేసుకొని ఉన్నాం, మేము ఊడ్చుకొని బతుకుతున్నాం, మేము కష్టం ఉన్నాం. అందరు ఉన్నోళ్ళే రెడ్డి అంటే. నా పేరు ఎల్ సుగుణారెడ్డి, చూసుకో సార్. నేను సత్యమన్నా వస్తాను కానీ నాకు జీతం పెరగకపోతే సత్యపోతా అందరం నీ పేరు మీద చచ్చిపోతాం.
అక్క ఏంది గోస అంత జనాలు ఏంది సమ్మె ఏంది ఏంది చేస్తున్నారు అక్క ఏంది బాధ?
ఏం చేయాలంటే అన్నా, అది బీజేపీ ప్రభుత్వము కేంద్ర అది కేంద్రంలో నాలుగు లేబర్ కోడ్లు అన్ని కార్మికులకు నష్టం జరిగేలాగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిండు. ఆ పని దినాలు గంటలు పని దినాలు ఎనిమిది గంటలు ఉన్నది పది గంటలు చేయాలని అంబానీ ఆదానికి అనుకూలంగా తీసుకొచ్చిండు. కార్మికులు ఏమన్నా చేయరి, మాకు పని చేయరి, వాళ్ళకు తక్కువ ఏం బెనిఫిట్ దొరకలేదు మాకు, అందుకే బెనిఫిట్ దొరకలేదు కాబట్టి మీరు ఎనిమిది గంటల దిన పని దినాన్ని పది గంటలు చేయమని చెబుతూ, అలాగే ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాల్సింది పన్నెండు వేలు పదమూడు వేలు అట్లా తక్కువ తక్కువ జీతాలు ఇవ్వడం మొదలెట్టి కాంట్రాక్టుకు అనుకూలంగా చేస్తుర్రు. అనేక సమస్యలు ఆఫీసులో జీతాలు రాక కూడా ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలల నుంచి జీతాలు రాక అనేక ఇబ్బందులు, ఇంట్లో గొడవలు, ఇల్లు కిరాయి కట్టలేక, పిల్లలకు ఫీజు కట్టలేక చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇది పట్టింపు ఉండదు నరేంద్ర మోడీకి, ఎందుకంటే ఛాయ బతికి బై పైకి వచ్చినండు కాబట్టి ఈ బీదోళ్ళ కష్టం అనేది ఆయనకు అర్థం కాదు. ఇట్లా కార్మికులకు కూడా అనేక ఇప్పుడు ఏదైతే రైతు సంఘాలు ఉన్నాయో రైతులకు కూడా నష్టం కలిగే జీవ పద్ధతులు తీసుకొచ్చిండు కాబట్టి దీని మీద అసలు ఈ పోరాటం ఆగదు, ఇంకా ముందుకు పోయేదే కానీ వెనక్కి తగ్గేది లేదు. నరేంద్ర మోడీ ఆలోచించుకొని మా కార్మికులకు న్యాయం జరిగేలాగా చేయి. ఏదైతే ఏప్రిల్ అవుట్సోర్స్ వాళ్లకు బడ్జెట్ అనే అవుట్సోర్స్ వాళ్లకు డైరెక్ట్ ఆఫీస్ నుంచి ఇస్తానని మరి పుకారు చేస్తున్నారు. మరి అది తక్షణమే అమలు చేయాలని కార్మికుల అందరి అభిప్రాయాలు దానికి సంబంధించింది తొందరగా ఆలోచించి అమలు చేయాలని కోరుకుంటున్నామని చెప్తున్నా. నా పేరు శ్యామలీల, శిశువిహార్లో చేస్తాను నేను.